మందా వీరభద్రరావుకి, మండల అధ్యక్షులు వెల్లా శ్రీనివాస్ గారు, ప్రధాన కార్యదర్శి మేలింగ వేణుగోపాలరావు గారు, రాయవరం మండల ప్రెసిడెంట్ గారు దళిపర్తి గంగాధరరావు గారు, ప్రధాన కార్యదర్శి పేరూరి భాస్కరరావు, కపిలేశ్వరం మండలం అంబటి నాగేష్ గారు, గౌరవ అధ్యక్షులు పెరుక వెంకటేశ్వరరావు, మరి ఇంకా అనేక మంది మరి మన సంఘ సభ్యులు, కుమ్మరి శాలివాహన సంఘ సభ్యులు అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మన సంఘ పెద్దలు అన్ని విషయాలు చెప్పారు. మరి ఆర్థికంగా మరి బాగా వెనుకబడినటువంటి మరి ఇక కులాల్లో మన కులం కూడా మరి మనం ఉందని చెప్పి మనం అంగీకరించి తీరాలి. అందుచేతనే మోస్ట్ ఎకనామిక్ మరి ఎకనామికల్ బ్యాక్వర్డ్ అని చెప్పి కొన్ని మన క్యాస్ట్ని వాళ్ళు గుర్తించడం, మరి దాంట్లో భాగంగానే మరి కొన్ని కొన్ని కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పట్టుదలతో ఉన్నారు. మరి దానికి తోడు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా మరి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి మరి ముందుకు ఒక మంచి సంకల్పంతో ఉన్నారు. మరి ఆర్థికంగా ఈవేళ ఎంత అప్పుల్లో మునిగిపోయి ఉన్నామో తెలియకుండా మరి మొట్టమొదటి ఆయన ఐదు హామీల మీద సంతకాలు పెట్టడం, దాంట్లో అతి ముఖ్యమైనటువంటి ఇమ్మీడియట్గా డబ్బు ఖర్చు పెట్టవలసినటువంటి పెన్షన్ని మరి నిన్న ఉదయం మొదలుపెట్టి నిన్న సాయంకాలానికి రాత్రికి ఏడు ఎనిమిది అయ్యేటప్పటికి మన నియోజకవర్గంలో నూటికి తొంభై ఆరు మందికి మరి ఈ సచివాలయ సిబ్బంది ద్వారా ఇతర అధికారుల ద్వారా పంచిపెట్టారంటే అది చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్. అంటే ఇవాళ మనం కబుర్లు చెప్పడం కాకుండా పని ఎలా చేయించాలనే విషయాన్ని ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. ఒకసారి మనం వెనక్కి వెళ్తే, అంటే మనం విమర్శ చేయకూడదు, కానీ ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు ఏ రకంగా తిరిగారో మనం చూసాం. ముఖ్యమంత్రి అయిన మర్నాడు నుంచే ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఉండిపోయి బయటకు వస్తే మరి చెట్లు కొట్టించేయడం అంటే మరి ఏంటి అనేది మరి ఆ భగవంతుడే చెప్పాలి. మరి అంత ప్రాణభయం ఉన్న వ్యక్తి మరి ఎందుకు కక్ష సాధించలేదంటే మరి నిజంగా మరి అదొక ఆశ్చర్యం. సరే, ఏదైనా ఇంకా మనం జరిగిపోయిందని మనం మాట్లాడుకోవడం కూడా కరెక్ట్ కాదు కాబట్టి మరి నేను రోజునైతే నేను ఒక ఐదారు గ్రామాలు, ఏడు గ్రామాలు నేను తిరగడం జరిగింది. ఒక మూడు వార్డులు పర్యటించడం జరిగింది ఉదయం. మరి ఎక్కడికెక్కడ ఆనందం. ఇప్పుడే మన సోదరులు చెప్పినట్టుగా ఒకేసారి మరి ఏడు వేలు వాళ్ళకి ఆ పెన్షన్ పైన ఇస్తా ఉంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం మనం ఎప్పుడు కూడా మర్చిపోలేము. అలాగే దివ్యాంగులకి ఆరు వేలు ఒకేసారి. మరి కరెక్ట్గా మన అధికారులు చెప్పలేకపోయారు, కానీ ఒకరికైతే మరి మన పసుపులో పదిహేను వేలు అంటే మంచ మంచం మీద ఉన్నారు.
వారికి పదిహేను వేలు ఇప్పించారు. అంటే అంటే అది దేని నిమిత్తం దేని దేనికంటే మరి దేని దేనికైనా చెప్పలేకపోయారు. పదిహేను వేలు. మరి ఈ రకంగా మరి పేదవారిని ఆదుకుంటున్న ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క మరి సంకీర్ణ ప్రభుత్వం అని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. మన చేతనైతే సహాయం చేయి, లేకపోతే పక్కకే మనం తప్పును వెళ్ళిపోవాలి తప్ప అడ్డం పడకూడదని. ఆ అడ్డం పడే మనస్తత్వం మాకు ఎవరికి లేదు కాబట్టి అందరికీ న్యాయం చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా వన్ సైడ్గా వన్ సైడ్గా మరి ఈ కూటమికి పట్టం కట్టారు. దాన్ని నిలుపుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఏదైతే ఆశతో వారు ముందుకి ఇచ్చారో, మనకి అధికారం ఇచ్చారో, ఆ అధికారాన్ని మరి అనుభవించడం కాకుండా ఆ అధికారాన్ని సద్వినియోగం చేసుకుని ప్రతి సోదరుడికి, ప్రతి సోదరిమణికి అన్ని రంగాల్లో కూడా ఎవరి రంగంలో వాళ్ళు పైకి వచ్చేలాగా కృషి చేసే బాధ్యత వారు తీసుకుంటారు. మరి అటువంటి బాధ్యతలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఏ స్కీములు వచ్చినా లేదా ఏ కమిటీలు వచ్చినా అది అధికారికంగా అందులో ఖచ్చితంగా మనం మరి మన సంఘ సభ్యులు కూడా తీసుకుంటాం. అదేవిధంగా మరి ఇందాక ఒక మాట అన్నారు, ఈ మన సర్టిఫికెట్లు పని ఉందని రహస్యంగా చేశారు కాబట్టి అవన్నీ తీస్తా ఉన్నారు. అలాగే మీ కమ్యూనిటీ హాల్స్ అన్ని హామీలు కూడా పూర్తి చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి మరి నా మీద ఇంత అభిమానాన్ని చూపిస్తున్నటువంటి మీ అందరికీ కూడా జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి మరొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు.